Praise Lord. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. గడిచిన దినములన్నింటిలో కూడా సజీవ లెక్కలో ఉంచిన ఆయన ఈ రాత్రికాలం మా ప్రభువా ఈ విధంగా మా తండ్రి నిన్ను స్తుతించడానికి మీరు ఇచ్చిన సమయం బట్టి కృతజ్ఞతలు ప్రభువా. ఈ ఆల్ నైట్ ప్రేయర్లో మీరు తోడుగుండండి ప్రభువా. నీ ఆత్మ సహాయం దయచేయండి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు ప్రభువా. ఘనమైన దేవానికి వందనాలయ్యా. బలమైన దేవానికి వందనాలు ప్రభు. ఈ రాత్రికాలం ప్రభువా ఇగో తండ్రి నాయన ఈ ప్రార్థన అంతట్లో తోడుగుండండి. ఇగో దైవజనుడైన మోషే అంటాడు, ప్రభువా లక్షల మంది ప్రజలు వచ్చు కంటే మీ సన్నిధి రాని యెడల నన్ను తోడుకొని పోవద్దు అంటున్నాడు. అవునయ్యా, మీ సన్నిధి మాతో కూడా ఉంచండి. ఈ స్థలము చుట్టూ నాయన, ఈ ప్రాంతం చుట్టూ మీ పరిశుద్ధమైన అగ్ని ప్రాకారంగా ఉంచండి. ఈ రాత్రి కాలం నాయన ఈ ఆల్ నైట్ ప్రేయర్లో మీరు తోడుకుండండి. అనేక మంది కొరకు ప్రార్థించడానికి నాయన అయా సహాయం చేయండి. లైవ్లో కూడా అనేక మంది బిడ్డలు వచ్చినట్లుగా వారి ప్రార్థన సహాయం కూడా ప్రభు వారు కోరుకున్నట్లుగా వారి కొరకు మేము ప్రార్థించడానికి సహాయం చేయండి ప్రభా. సమస్తం కూడా క్రమంగా మర్యాదగా మీ నామానికి మహిమకరంగా జరిగించండి అయ్యా. మహిమ ఘనత ప్రభావాలు మీ నామానికి ఆరోపిస్తున్నాను ప్రభా. అయ్యా, నా మహిమ కొరకు ఏదైనా చేస్తాను ప్రభా. ఈ రాత్రి మీ నామం ఘనపరచబడాలి. నన్ను ఘనపరచు వారిని ఘనపరుస్తాను దేవానికి స్తోత్రాలయ్యా. ఈ రాత్రికాలం ప్రభువా పరలోక రాజ్య మందిర పరిచర్య జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా సహాయం చేయండి అయ్యా, నీకు వందనాలు. నూతన ఆత్మను నడిపించండి. ఈ పరిచర్య ఆశీర్వాదకరంగా అంతకంతకు ప్రబలేట్టుగా సహాయం చేయ ప్రభువా. అలనాడు దావీదు అంతకంతకు ప్రబలాడు ప్రభువా. అయా సౌలు అంతకంతకు నేరుస్తున్నాడు ప్రభువా. ఆయన ఈ పరిచర్య అంతకంతకి అయా ప్రబలేట్టుగా వర్ధిల్లేట్టుగా కృప దయచేయండి. దుష్టుడు కార్యాలను లయపరిచి ఆయన మీ ఆత్మ స్వాధీనంలో ఈ రాత్రికాలం ప్రార్థన జరిగించి మహిమయు ఘనతయు ప్రభావాలు మీ నామానికి ఆరోపిస్తూ యేసు నామములో ఈ మనవులను అడిగి పొంది మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.